అందరికీ హాయ్ అండి. చాలామందికి ఎక్కువగా ullipayalu రెండేసి కేజీలు, మూడేసి కేజీలు, ఐదేసి కేజీలు కొన్ని అలవాటు ఉంటుంది కదండి. అలా ullipayalu ఎక్కువగా కొనడం వల్ల చాలా వరకు లాస్ట్లో యూజ్ చేసినప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా నేను చెప్పిన విధంగా చేసినారంటే ఖచ్చితంగా పాడవండి. నేను చెప్పిన విధంగా చేశారంటే ఉల్లిపాయలన్నీ వేస్ట్ కాకుండా వాడుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఫ్రెష్గా ఉండేటివి ఒక పక్కన పెట్టేసి వాడినేటివి ఒక పక్క ఏర్పించేయాలండి. చూడండి, ఇవి ఫ్రెష్గా ఉన్నాయి, ఇవి కొంచెం వాడుండాయి. ఇవి సపరేట్ సపరేట్ బాస్కెట్లో వేసుకోవాలా. చూడండి, ఇవి బిన్నేగా వాడేయాల, లేకపోతే పాడైపోతాయి. ఇవి చూడండి, వన్ మంత్ అయినా కూడా నిల్వ ఉంటాయి కాబట్టి ఇవి తరువాత వాడుకోవచ్చు. చూడండి, ఇవి వన్ మంత్ తర్వాత కూడా వాడుకోవచ్చు. Thank you for watching.